హలో హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఇన్స్టెంట్గా దోశ ఎలా చేయాలో చూపిస్తా చూడండి. దీనికి ఏమీ మినప్పప్పు అవసరం లేదు, పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు. టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ, 10 నిమిషాల్లో అవుతుంది. మన ఇంట్లో బియ్యం పిండి ఒకటి ఉంటే చాలండి, అంతే. చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బియ్యం పిండి ఉండలు లేకుండా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉండలు ఏమి లేకుండా బాగా పలసగా కాదు, చిక్కగా కాదు, మామూలుగా దోశ పిండి కంటే కొంచెం చిక్కగానే ఉండాలండి. అలా నేను చూపించే విధంగా అలా ఉండాలి. అలా బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలేం లేకుండా. ఆలుగడ్డ తురుము అలా తురుముకొని వేసుకోవాలి. ఒకటి మన పిండి ఎంత ఉంటే అంత తగినంత వేసుకోవాలండి. నా పిండికి ఒక చిన్నది సరిపోయిందండి. అలా సన్నగా తరుక్కొని అలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా ఆలు బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము కూడా అలాగే ఒకటి వేసుకొని బాగా తురుముకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి ఇది, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా బాగా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. టమోటా ఒకటి సన్నలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు సన్నలుగా కట్ చేసుకొని వేసుకోండి. జీలకర్ర కాస్తంత, తగినంత సాల్టు అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి, అన్నీ కలిసేలాగా. అలా అన్నీ కలిసేలాగా వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్, పెరుగు, క్యాప్సికమ్, కూరగాయలు ఏమున్నా వేసుకోవచ్చు అండి. గ్రీన్ బఠానీ అలా వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. అలా బాగా మిక్స్ చేసుకోవాలి. పెనం హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ రాసి ఒక్కసారి ఆయిల్ వేస్తే చాలండి, మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఒకదానికి వేసుకోవాలి అంతే. ఆయిల్ అన్నిటికీ సరిపోతుంది. అది ఆయిల్ ఎక్కువేం పట్టదండి, ఫస్ట్ ఒకదానికే అంతే. మనకి 2 గంటలు వేసుకొని మనకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చండి. మరీ సన్నలుగా వేసుకోవద్దు, మరీ లావుగా వేసుకోవద్దు, అలా వేసుకోవాలి. బాగా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. దానిపైన మూత వేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. అలా మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీస్తే అలా ఉండాలండి. మన పిండి అంతా ఉడికిపోవాలి.
అలా మలపాలి. అట్లా ఉడికితే మనం ఇట్లా తీసినప్పుడు ఈజీగా వస్తుందండి. అది అలా ఉండాలి. ఇక్కడ వెనక సైడ్ కూడా అలా బాగా వేగాలండి. అంతా ఎగితే బాగా టేస్టీగా ఉంటుంది. అంతే, ఇంకా తీసి పెట్టుకోవడమే. ఇంకా నెక్స్ట్ దానికి మనం ఆయిల్ ఏం వేసుకోవద్దండి, అలాగే వేసేసుకోవాలి. మనకు ఆయిల్ ఏం అవసరం లేదు. మీకు ఇంకా కావాలి ఆయిల్ అనుకుంటే దానిపైన కొంచెం వేసుకోండి, అంతే. పెనంకి ఏం అవసరం లేదు, అంటుకోకుండా వచ్చేస్తాయి దోశలు. బాగా ఈజీగా వస్తాయండి. ఎవరికైనా చేసుకోవచ్చు. దోశ అంటుకుంటుంది అలాంటిది ఏం లేదు, ఈజీగా వచ్చేస్తుంది. అలా ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుని 5 మినిట్స్ అలా వదిలేయాలి. అలా అంతా ఉడికిపోవాలండి. అలా ఎర్రగా కావాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా అంతా వేగాలి లోపల. సిమ్లో పెట్టుకోవద్దు, హైలో పెట్టుకోవద్దు అండి. మీడియంలో పెట్టుకొని అలా చేసుకోవాలి. మీడియంలో పెట్టుకుంటేనే దోశ టేస్ట్ బాగుంటుంది. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది. అంతేనండి. Thanks అండి.